I'm from Kerala. And this is my debut movie, so I'm still learning Telugu. First of all, I would like to tell that I'm so happy to be here, so happy to debut my the first movie with such a great director like Satish sir and such a great producer, Ramarao sir. It's been a nice journey. My first movie. I've been doing movies in Malayalam for quite some time now. But still, I'm looking forward for this movie because I'm so sure that everyone will love this movie. It's a complete entertainer. And I was very happy doing the background score also. It was very comfortable working in this industry. And I'm looking forward for more. And I'm thanking everyone, the director, the associate directors, Pradeep ji, everyone who worked very, like, I felt like home. And I'm looking forward for this movie. Thank you very much. Thanks a lot.
Right, దర్శక నిర్మాత రాజేష్ పుత్ర గారు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి అందరికి మీడియా మిత్రులకు, మరి ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మరి రామారావు గారు అందరినీ కూడా ఒక్క చోటకి, మరి ఈ దీంట్లో పనిచేసిన వాళ్ళందరినీ కూడా ఒక చోటకి ఇచ్చేసి మరి మీడియా సమక్షంలో మరి బిగ్ రిలీజ్ ఎక్కడ చూసినా కూడా మంచి పబ్లిసిటీ అయితే మాత్రం బాగా జరుగుతుంది. రామారావు గారు ఎక్కడ చూసినా కూడా మేము రాత్రి థియేటర్లోకి వెళ్ళినా కూడా అక్కడ స్క్రీన్లో మంచి పబ్లిసిటీ మాత్రం బాగుంది. సినిమా కూడా దానికి మించి ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరి రామారావు గారికి ఇది మరొక హిట్. ఎందుకంటే హీరో ఆల్రెడీ 3 హిట్లతో ఉన్నాడు. దీన్ని 4వ హిట్గా దీన్ని బాగా ప్రమోషన్ కూడా బాగా చేస్తున్నారు. సుబ్బారెడ్డి గారు కూడా దీన్ని ఎక్కువ థియేటర్లో దాదాపు 300 థియేటర్ పైనే రిలీజ్ చేస్తున్నట్టున్నారు. మరి దీన్ని చక్కగా మరి తెరకెక్కించిన మన సతీష్ గారు డైరెక్టర్ గారికి మరి ముఖ్యంగా అభినందనలు. మంచి గోదావరి స్లాంగు, గోదావరి బ్యూటిఫుల్ అంతా కూడా దీంట్లో సినిమాలో చూపించారు. మరి గోదావరి జిల్లాలని అందరూ ఆదరిస్తారని, మరి ఈ సినిమాకి మంచి డబ్బులు రావాలని, అలాగే నిజ మీనన్ గారికి మంచి మ్యూజిక్ ఇచ్చిన మీనన్ గారికి, అలాగే రఘు గారికి, రవి గారికి కూడా ధన్యవాదాలు. రఘు గారు అయితే మరి ఆయన అండర్వేర్తోనే మంచి యాక్టింగ్ చేశారు. ఏమండి?
మంచి దీన్ని మా కామెడీ కూడా బాగా పండిస్తారు అనుకుంటున్నాను దీంట్లో. దీన్ని బాబా రామారావు గారికి మంచి డబ్బులు తీసుకురావాలి. ఇది ఇవాళ థియేటర్లు కూడా అన్నీ కూడా మీ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులు. Thank you sir, thank you.
Right sir, thank you so much. Okay, ఏ సినిమాలో అయినా ఆయన కామెడీతో రచ్చ రచ్చ చేసి పడేసే రచ్చ రవి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నేను చేయనమ్మా, దర్శకులు ఇస్తే చేయిస్తారు. ఓకే, ఇక్కడికి విచ్చేసిన నా మీడియా మిత్రులకు, నా ముఖ్యంగా నా శ్రేయోభిలాషులందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, నేను ఒక్కొక్క చిన్న చిన్న అవకాశాన్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఇండస్ట్రీలో పెద్దగా ఇక్కడ కూర్చున్న దగ్గర నుంచి ఇక్కడి వరకు వాళ్ళందరూ తమ్మి నీకు రోజు వస్తుంది అన్నారు, తమ్ముడు నేనున్నా అని చెప్పి నాకు ధైర్యం ఇచ్చింది. ఈ రోజు నేను ఒక బుల్లి తెర నుంచి వెండి తెరలో ఒక 100 సినిమా పైన చేయగలిగానంటే శతమానం భవతికి ముందు, శతమానం భవతి తర్వాత నా లైఫ్ పరిగెత్తుతున్నది అంటే నేను ఈ రోజు నేను ఆనందంగా నా లైఫ్ లీడ్ చేస్తున్నట్టే ఎవ్వరు కాదు, మన వేగేశ్వర సతీష్ అన్న ఎప్పుడు నేను రుణపడి ఉంటా. అట్లాంటి శతమానం భవతిలో ఒక నేషనల్ అవార్డు సినిమాలో నాకు ఒక పాత్రనిచ్చి నన్ను ఎంకరేజ్ చేసి నా రాతను అలా డిజైన్ చేసి పంపించాడు అన్న, చాలా చాలా thanks. మళ్ళీ ఆ తర్వాత ఈ సినిమాలో అంతే మంచి పేరు వచ్చేటువంటి పాత్రను నాకు ఇవ్వడం జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు, ఒక వ్యసనం ఆనందంతో స్టార్ట్ అవుతుంది, టైం పాస్ కు స్టార్ట్ అవుతుంది, తర్వాత ఒక అలవాటు ఏదైనా కూడా అలవాటుగా స్టార్ట్ అయ్యి వ్యసనంగా మారి జీవితాన్ని క్లోజ్ చేస్తుంది. కానీ జీవితంలో తన ప్రాణానికి ప్రాణమైన ప్రేమను గెలిపించుకోవడానికి వ్యసనాన్ని వదులుకున్నాడా లేదా వ్యసనంతో ఎంత ఎటు తీసుకెళ్లాడా అనేదే ఈ కథ. ఇందులో ఒక మంచి అంటే దర్శకుడు తీసుకున్నటువంటి శతమానం భవతి డైరెక్టర్ దగ్గర మనం ఎలా అయితే కుటుంబాలు దూరంగా ఉండడం కాదు, దగ్గర ఉండేటట్టు జీవితాన్ని ప్లాన్ చేసుకునేది శతమానం భవతి అయితే, వ్యసనాన్ని పక్కకు పాడేసిన జీవితాన్ని నువ్వు కోరుకోవాలని చెప్పే ఒక మంచి పాయింట్ తో మనకి శ్రీ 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 రాజావారి సినిమా మంచి పాయింట్ తో మన ముందుకు జూన్ 6వ తారీఖున వస్తుంది. ఇది తల్లిదండ్రులకు బాగా కనెక్ట్ అయ్యే సినిమా. అదే కాకుండా ప్రతి గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, ఈ సినిమాను చూసి కనెక్ట్ అయ్యి వాళ్ళకు కావాల్సిన వాళ్ళ పార్ట్నర్ కు చూపెట్టి ఈ సినిమా చూడు, తర్వాత నువ్వు తెలుసుకో నేనేం చెప్పను అనే ఒక బెంచ్ మార్క్ సినిమా అవుతుంది. Thank you sir, thank you, thank you very much. మంచి సినిమా నాకు ఇచ్చారు. అలాగే మరి రామారావు గారు చాలా రోజుల తర్వాత మా ముందుకు వచ్చి తమ్ముడు నీ సినిమా రిలీజ్ అవుతుందని చెప్పి రాత్రి మెసేజ్ చేసిండు. ఆనందంగా ఉంది. జూన్ 6వ తారీఖున వస్తున్నారు. ఇంత టైట్ షెడ్యూల్లో మీ అందరికి పాటలు చూపించారు, ట్రైలర్ చూపించారు. ఇదన్నీ ప్రతి ఇంటికి చేరడానికి బాగా స్కెచ్ కూడా రెడీ చేశాడు. అలాగే మీరు మంచి రిజల్ట్ కూడా పొందుతారన్న, మంచి బ్యానర్ కు కూడా మంచి ఒక రెప్యుటేషన్ తో పాటు మంచి రికగ్నైజ్ తో పాటు లాభాలు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సుబ్బారావు అన్న మీది అంటే సుబ్బారెడ్డి గారు ఎత్తు పోదు మీ అన్ని ప్రతి పైసా తీసుకుంటారు, మీకు కావాల్సిన పేరు వస్తుంది. మంచి సినిమా చేశాం, మంచి సినిమాలను ఎప్పుడు తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు ఆదరిస్తున్నారు, ఆదరిస్తారు. Thank you, thank you so much. Theatre లో చూసి నవ్వుకొని నలుగురికి చెప్పుకునే సినిమా శ్రీ శ్రీ రాజావారు. Thank you, thank you so much.
Thank you. మీకు కూడా ఆల్ the best రచ్చ రవి గారు.
లవ్ you రా.
మీరు లవ్ you అంటే అక్కడ వాళ్ళు ఏదో రాసుకుంటారు, రేపు పొద్దున మళ్ళీ మనం ట్రోల్ అవుతాం ఇక్కడ. రైట్, సో విడుదల, విడుదల 2 అండ్ అలాగే రంగమార్తాండ ఇలాంటి సూపర్ డూపర్ హిట్ చిత్రాలకు ప్రొడ్యూస్ చేసి, గుర్తుందా శీతాకాలం సార్? గుర్తు రాలేదు సార్, ప్లీజ్ గుర్తు చేశారు నాకు. ఓకే, సో ఇలాంటి సూపర్ డూపర్ హిట్ చిత్రాలకి నిర్మాతకు ఏమన్నారు? హాస్యం. ఓకే, సో ప్రొడ్యూస్ చేసినటువంటి చింతపల్లి రామారావు గారు మరి ఈ సినిమా కూడా ప్రొడ్యూస్ చేశారు. మరి ఈ సినిమా గురించి ఫ్యూ వర్డ్స్ సార్.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ శ్రీ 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 రాజావారి సినిమా మేము శ్రీ వేదాశ్రమ మూవీస్ పతాకంపై ఈ చిత్రాన్ని నిర్మించాం. ఈ చిత్రాన్ని నిర్మించడానికి ప్రత్యేకంగా మేము ఆ రోజు దీంట్లో ఉన్నటువంటి కథ అంటే ఈ కథలో పుట్టుకతో వచ్చినటువంటి ఒక బలహీనతను ఒక బలమైన ప్రేమ ఎలా అధిగమించింది అనే అంశంతో జాతీయ అవార్డు గ్రహించినటువంటి వేగేశ్న సతీష్ గారు, అంటే భారతదేశంలో అతి తక్కువ మంది నేషనల్ అవార్డ్స్ తీసుకున్నారు. అటువంటి వ్యక్తుల్లో వేగేశ్న సతీష్ గారు ఒకరు. సో అటువంటి వ్యక్తిని ఈ కథాంశానికి అంటే ఒక కామెడీతోటి స్టార్ట్ అయ్యి ఒక కుటుంబ కథా చిత్రంగా, అంటే ఒక కుటుంబంలో ఉండేటువంటి బంధాలు బాంధవ్యాలు ఎలా ఉంటాయి అనే అంశాన్ని చాలా వినోదాత్మకంగా, చాలా అంటే క్లైమాక్స్లో చాలా ఎమోషనల్గా అద్భుతంగా చిత్రీకరించారు. ఈ సినిమాని మేము ఎక్కడా రాజీ పడకుండా గోదావరి గ్రామీణ వాతావరణంతో చాలా చక్కటి ఫోటోగ్రఫీ తోటి చాలా అద్భుతంగా ఎక్కడా రాజీ పడకుండా చాలా రిచ్గా ఈ సినిమాని తీసాం. పోతే ఈ సినిమాలో ప్రధానంగా హీరో వచ్చేసి నార్నె నితిన్ గారు. వారు మీకు తెలుసు already, Mad I, Mad Square, Single, వారు ఎక్కడ కాలు పెడితే అది సూపర్ డూపర్ హిట్టే. అయితే గత చిత్రాల్లో వారు నటించినటువంటి చిత్రాల్లో అంటే ఇద్దరు ముగ్గురు హీరోలు ఇలా ఉంటూ చేసుకుంటూ వచ్చారు. సోలోగా కథానాయకుడిగా వస్తున్నటువంటి మొట్టమొదటి చిత్రం ఇది. ఈ సినిమాతోటి తప్పకుండా మేము పెద్ద హిట్ కొడతామని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ చిత్రంలో ప్రధానంగా కైలాష్ మీనన్ గారు అందించినటువంటి సంగీత బాణి చాలా అద్భుతంగా ఉన్నాయి. వీరు మలయాళంలో చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్. సో వారి సహకారం మాకు చాలా బాగా ఉంది. సో ఈ చిత్రంలో అన్ని పాటలు కూడా చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ పోతే ఇందులో నటీనటులు, ఈ చిత్రంలో 42 మంది సీనియర్ ఆర్టిస్టులు
అంటే రావు రమేష్ గారు, నరేష్ గారు, రఘు కుంచె గారు, సరయు రమ్య గారు, నెక్స్ట్ పోతే రచ్చరవి గారు. అసలు ఈ సినిమాలో రచ్చరవి గారి పాత్ర చాలా అంటే ప్రధాన భూమిక పోషిస్తుంది. ఇందులో హీరోని ఉచ్చ పోయనీయకుండా ఉచ్చ పోపించేటువంటి క్యారెక్టర్ తనది. సో చాలా అద్భుతంగా చేశారు. ఈ సినిమాలో తను పండించిన వినోదం మాత్రం చాలా అద్భుతంగా ఆకట్టుకుంటుంది. ప్రత్యేకంగా రావు రమేష్ గారు ఈ సినిమా మొత్తం ఒక బంతి ఆడేస్తారు. నరేష్ గారు, వీళ్ళిద్దరు కామెడీ చాలా సినిమా హైలైట్ గా ఉంటుంది. ప్లస్ సామాజికమైనటువంటి అంశాలతో కూడినటువంటి బంధాలు బాంధవ్యాల గురించి చాలా చక్కగా వాళ్ళు నటించినటువంటి విధానం ఈ సినిమాకి ప్రత్యేకంగా హైలైట్ గా నిలుస్తుంది. నెక్స్ట్ పోతే ఈ సినిమాకి దాము నర్రావులు గారు వారి కెమెరా పనితనం చాలా చక్కగా చేశారు. చాలా చక్కగా ఈ సినిమాని బాగా తీశారు. సో ఇది కూడా ప్రత్యేక హైలైట్గా అనిపిస్తుంది. దీనికి మధు గారు ఎడిటర్గా వ్యవహరించారు. చాలా చక్కటి ఎడిటింగ్ తోటి ఈ సినిమాని ఎడిట్ చేశారు తను. పోతే ఈ సినిమాకి ప్రధానంగా అంటే ఆర్థిక పరంగా కానీ ఎన్నో ఒడిదుడుకులకి అన్నిటికీ నా సహకారం అందించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాతో పాటు సుబ్బారెడ్డి గారు, మా పార్ట్నర్ సుబ్బారెడ్డి గారు, నెక్స్ట్ కుమార్ గారు, చల్లా కుమార్ యాదవ్ గారు, రంగాపురం మా తమ్ముళ్ళు రంగాపురం రాఘవేంద్ర, చింతలపాటి మురళీకృష్ణ గారు, మాకు అన్నిట్లో అన్ని రకాలుగా చేదోడు వాదోడుకుంటున్నటువంటి సుధీర్ గారు, వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో జూన్ 6న సో ప్రత్యేకంగా ఇంకా మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే, ప్రధానంగా మాకు వెన్నుదన్నుగా నిలిచి ఈ సినిమాని రిలీజ్ కావడానికి కానీ అన్ని రకాలుగా మాకు సహకారం అందించినటువంటి నాని శ్రీనివాసరావు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, మామగారు మాకు ఎంతో సపోర్ట్గా నిలిచి మాకు చాలా సహకారాన్ని అందించారు. నెక్స్ట్ పోతే film chamber Telugu producer council secretary Prasanna Kumar గారు మాకు చేదోడు వాదోడుగా ఉండి ఈ సినిమా రిలీజ్ చేయడానికి ఎంతో బలంగా ఈ సినిమాని తీసుకెళ్ళడానికి వారి సహకారం చాలా ఉంది. వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జూన్ 6న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్నటువంటి మా శ్రీ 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 రాజావారు జూన్ 6న థియేటర్లో మీ అందరి ముందుకు వస్తున్నారు. మిమ్మల్ని అందరినీ అలరించి మీ మన్ననలు పొంది మాకు ఒక విజయాన్ని చేకూరుస్తారని చెప్పేసేసి మీ ప్రేక్షక దేవుళ్ళను మరియు పాత్రికేయ సోదరులను మీ ఆశీర్వాదం మాకు ఉండాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
Right, wishing you all the very best sir. ఇలాంటి ఫ్యామిలీ ఎంటర్టైనింగ్ మూవీస్ తో ఇంకా మరిన్ని మూవీస్ తో మా అందరి ముందుకు ఎంటర్టైన్ చేయడానికి రావాల్సిందిగా మీకు ఆల్ the best తెలుపుకుంటున్నాము. మరి national award and Gaddar award winner Satish Vegesna గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. సాధారణంగా ఇలాంటి ప్రెస్ మీట్లలో డైరెక్టర్స్ ఎక్కువ మాట్లాడతారు, ప్రొడ్యూసర్స్ తక్కువ మాట్లాడతారు. సో రామారావు గారు మొత్తం మాట్లాడేశారు, నా దగ్గర మాట్లాడటానికి ఇంకేం లేదు. సో అందరికీ ఇంతసేపు వచ్చి మా సాంగ్స్, మా ట్రైలర్ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. శ్రీ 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 రాజావారు. సాధారణంగా ప్రతి మనిషికి ఏదో ఒక వీక్నెస్ ఉంటుందండి. కొంతమందికి సిగరెట్, కొంతమందికి మందు, కొంతమందికి గ్యాంబ్లింగ్. మనం ఆ అలవాటు నుంచి బయటకు రావడానికి చాలా మంది ప్రయత్నిస్తారు, కానీ చాలా కొద్ది మంది మాత్రమే సక్సెస్ అవుతారు. అందుకే ఇందులో ట్రైలర్లో డైలాగ్ ఉంది, నరేష్ గారు చెప్తారు, మనిషి గెలవడం అంటే తనని తాను గెలవడం అని. సో మనకున్న అలవాటుని కానీ దేన్నైనా ఎలా బ్రేక్ చేసుకుని బయటికి రావాలనే కాన్సెప్ట్తో చేసిన సినిమా అండి ఇది. సో ఆ హీరో నితిన్, సో అంటే మన పక్కింటి కుర్రాళ్ళలాగా ఎలాగ యాక్ట్ చేస్తారో అక్కడి నుంచి మొదలుపెట్టి యాక్షన్ సైడ్ కానీ సాంగ్స్ కానీ చాలా అద్భుతంగా చేశాడు. అలాగే హీరోయిన్ సంపద, మిగిలిన ఆర్టిస్టుల్లో రావు రమేష్ గారు కానీ నరేష్ గారు కానీ, అంటే బేసిక్గా నేను చేసే ప్రతి సినిమాలోనూ ఫ్యామిలీస్ ఎక్కువ మంది ఇలా ఆర్టిస్టులు ఉంటారు. అందరూ అంటారు నీ సినిమాలో ఎందుకు ఎక్కువ మంది ఆర్టిస్టులు పెట్టుకుంటావని. సో మన ఇంట్లో చిన్నప్పుడు మనం పెరిగిన వాతావరణం కానీ మన కుటుంబాల్లో కానీ ఎక్కువ మందితోటి మనకు ఒక అనుబంధం ఉంటే ఆ మనుషులు పెరిగిన విధానం వేరుగా ఉంటుందండి. సో అందుకే నా కథల్లో ఇప్పుడు కొన్ని మరుగున పడిపోతున్న వాటిని చూపించాలని ఒక తాపత్రయం ఇది. సో ఆ ప్రయత్నమే శ్రీ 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 రాజావారు. సో తప్పకుండా ఈ సినిమా మీ అందరినీ అలరిస్తుంది, ఎవరిని డిసప్పాయింట్ చేయదు. కమర్షియల్గా కానీ, ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ, మ్యూజిక్ పరంగా కానీ అద్భుతంగా ఉంటుంది. సో మీ అందరి ఆశీర్వాదం కావాలి. అలాగే నా టీం, నా టెక్నీషియన్స్, నా మ్యూజిక్ డైరెక్టర్ కైలాష్ మీనన్ గారు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. At the same time RR చాలా బాగా చేశారు, thank you sir. అట్లాగే నా కెమెరామెన్ దాము గారు, నా ఎడిటర్ మధు గారు, నా డైరెక్షన్ టీం నరేంద్ర వర్మ, ప్రదీప్, మొత్తం అందరూ ఈ చాలా కష్టపడి చేసిన సినిమా. అంటే ప్రతి సినిమాలో ఇదే చెప్తాము, టెక్నీషియన్స్ అంతా కష్టపడి చేసాము అని. ఎవరు ఎంత కష్టపడి చేసినా రేపు మీ అభిమానం, మీ ఆశీర్వాదం ఉంటేనే ఏ సినిమా అయినా సక్సెస్ అయ్యేది. ఎందుకంటే ప్రొడ్యూసర్స్ అయినా మేమైనా ఇక్కడ నిలబడి చెప్పేది మేము అద్భుతాలు తీసాము, ఇది డెఫినెట్గా చాలా బాగా పే చేస్తుంది అని. కానీ మేము ఏ ప్రొడ్యూసర్ అయినా ఏ డైరెక్టర్ అయినా మిమ్మల్ని మెప్పించాలనే తీస్తాము. అది ఎంతవరకు మెప్పించింది అనేది ఫస్ట్ మార్నింగ్ షో అయితేనే తెలుస్తుంది. బట్ ఆ విషయంలో అయితే మేము కాన్ఫిడెంట్ గా ఉన్నాము. సో మీ అందరి ఆశీర్వాదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి, thank you so much.
ఒక 5 మినిట్స్ లో మనకి ఈ సినిమాకి సంబంధించి హీరోయిన్ సంపద గారు కూడా రాబోతున్నారు.
బయట పంపి.